మనం చేస్తూ ఉన్నాను. మంచిదండి. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయము యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయములో ఉన్న సారాంశాన్ని మనం చదువుకుందామని కొన్ని మాటలు ఈ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మీకు తెలియపరుస్తాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే పదో వచనాన్ని మనం చదువుదాం. చదవండి.
మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని
మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినం వరకు మీరు కేకలు వేయవద్దు.
నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు, మీ కంఠధ్వని వినబడవద్దు, మీ నోటి నుండి ఏ ధ్వని రావద్దు.
మీ నోటి నుండి ఏ ధ్వని రావలదు.
నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలెను వేయవలెను.
నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవద్దు. అమ్మ ఇరవై వచనం. యాజకులు బోరల బోదగా ప్రజలు కేకలు వేసిరి.
ఆ బూరల ధ్వని
ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను.
ప్రజలు ఆర్భాటముగా కేకలు ప్రాకారం కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొని.
ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణమును ప్రాకారమును ఎక్కి పట్టణమును పట్టుకొని. పరిశుద్ధానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ప్రార్థనలో బలపరచమని యేసు ప్రభు పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథము సత్యమైనది, నిజమైనది, కథలుగా రాయబడింది కాదు. కనుక కొన్ని పుస్తకాలు లోకములో ఉన్నాయి, అవి కథలుగా రాయబడినవి. కథలుగా రాయబడినవి ఎలాగుంటాయనంటే ఊరుండదు, పేరుండదు, వ్యక్తుల పేర్లు ఉండవు. అనగనగా ఒక ఊరులో ఒక ఆయన ఉన్నాడట అని మొదలెడతారు. కానీ బైబిల్ అటువంటిది కాదు. యెరికో అనే పట్టణం ఉంది, నేటికి ఉంది. కనుక ఎర్ర సముద్రం ఉంది, నేటికి మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు పుట్టిన బెత్లెహేము ఉంది పట్టణం. కనుక ఆయన పుట్టిన స్థలం ఉంది, ఆయన పెరిగిన ప్రాంతాలు ఉన్నాయి, ఆయన తిరిగిన ప్రాంతాలు ఉన్నాయి, ఆయన చనిపోయి తిరిగి లేచిన సమాధి నేటికి ఖాళీగా ఉంది. ఆయన చేసిన అద్భుతాలు, చేసిన ఆశ్చర్యకార్యాలు చేసిన ప్రాంతాలు నేటికి ఉన్నాయి. అంటే ఇవన్నీ ఎంత నిజమో ఆయన చేసిన కార్యాలు కూడా అంతే నిజం. అప్పుడు చేసిన దేవుడే ఇప్పుడు సజీవుడిగా ఉన్నాడు. అప్పుడు చేస్తానన్న దేవుడు ఇప్పుడు చేయగల సమర్థుడు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన గ్రంథము మాటలు సత్యమైనవి, కల్పన కథలు కాదు, ఎవరు ఊహగా రాసినవి కాదు, దేవుడు చెప్పగా రావించినవి గనక ఈ గ్రంథములో ఉన్న మాటలన్నీ మనము చదివి నేర్చుకుని గ్రహించవలసిన వారమై ఉంటూ ఉండాలి. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది పరిశుద్ధ గ్రంథాన్ని తప్పు, పరిశుద్ధమైనది కాదు, అది అపవిత్రమైనదని కొంతమంది హోదా హోదాలు పెట్టుకుంటున్నారు, కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారు. కనుక ఎందుకు పెడుతున్నారని అంటే, కనుక కొంతమంది పాపం చేశారు, వారు చేసిన క్రియ కూడా పాపం కూడా స్పష్టంగా బైబిల్లో రాశాడు కాబట్టి పాప మాటలు ఉన్నాయి కాబట్టి కనుక అది పరిశుద్ధ గ్రంథం ఎందుకు అవుతుంది అని ఈరోజు చాలామంది ఏదో పుకార్లు చేస్తూ ఉంటున్నారు కదండి. కనుక పాపము గురించి ఎందుకు రాశాడు అని అంటే, పాపం చేసినోడు అలాగయ్యాడు, మేలు చేసిన వాడు ఇలా ఉన్నాడు. కాబట్టి నువ్వు మేలు చేస్తే ఇలా ఉంటుంది, కీడు చేస్తే అలా ఉంటుంది అని మనకు తెలియపరచడానికి మేలు రాయవలసి వచ్చింది, కీడు రాయవలసి వచ్చింది. కాబట్టి అది మనము గ్రహించవలసిన సత్యమై ఉన్నాం. యెరికో అనే పట్టణం ఒక పట్టణం ఉందండి. ఆ పట్టణం చాలా ఘోరాతి ఘోరమైన పట్టణం. అక్కడ దొంగలుండే పట్టణం, కనుక అక్కడ పాపం చేసేవారు ఉండే పట్టణం. ఆ పట్టణంలో కనుక చాలా మంది ఉంటారు. చాలా ఉన్నతమైన దేశం, చాలా ఉన్నతమైన పట్టణం. ప్రియులారా, మనం గమనిస్తే కనుక ఆ పట్టణంలో గమనిస్తే కనుక ఆ పట్టణం ఎంత ఉన్నతమైన దేశం అని ఆ పట్టణాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలులు అనే ఒక సైన్యం ఉన్నారు. ఇశ్రాయేలులు అనే వారు వారు ఐగుప్తు దేశం నుండి కానానికి బయలుదేరి వెళతా ఉన్నారు. కనుక కానానికి బయలుదేరి వెళతా ఉంటున్నప్పుడు యెరికో అనే పట్టణం దగ్గరకు వచ్చినప్పటికీ వీరికి ఏమైందనంటే, వారు కానానికి వెళ్ళటానికి ముందుగా యెరికో అన్న పట్టణం ఎదురొచ్చింది. అమ్మ, ఏ పట్టణం ఎదురొచ్చింది? ఇప్పుడు మనం తణుకు నుండి మండపాకు వస్తున్నామండి. తణుకు నుండి మండపాకు వస్తా ఉంటుంటే మనకు మధ్యలో ఏం ఊరు ఏ ఊరు దారి ఎదురవుతుంది? పైటిపోరు ఎదురవుతుంది. అట్లుంది. కానీ కనుక యెరికో వారు ప్రియులారా ఐగుప్తు నుండి కానానికి వెళ్ళటానికి మధ్యలో యెరికో అనే పట్టణం ఎదురొచ్చింది. యెరికో పట్టణం ఎలా ఉంటుందని అంటే చుట్టూరు ఇల్లులు ఉంటాయండి, ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారం మీద ఇల్లులు ఉంటాయి, మధ్యలో గ్రౌండ్ ఉంటుంది అన్నమాట. కాబట్టి పెద్ద గ్రౌండ్. ఇప్పుడు యువతల నుంచి అవతలకి వెళ్ళాలని అంటే యువతల గేటు గ్రౌండ్ది, ఆ ప్రహారీ గ్రౌండ్కున్న ఆ గేటు తెరవాలి, అవతల గేటు తెరవాలి. యువతల నుంచి అవతలకి మీరు వెళ్ళిపోతారు. మీరు ఏమంటున్నారు అని అంటే, ఏమండి మేము మధ్యలో ఎక్కడ ఆగమండి, మీ ఊర్లో నీళ్లు కూడా తాగమండి, మా గొర్రెలు ఎక్కడ మెయ్యవండి, మాకు ఈ తలుపు తీయండి, యువతల నుండి అవతలకి వెళ్ళిపోతాం, మాకు అవకాశం కల్పించండి అంటే యెరికో పట్టణస్తులు అన్నారు, వెళ్ళటానికి వీలు లేదు అని అన్నారంటే. ఏది దాటి మా ఊరి మీద నుండి వీరు వెళ్ళటానికి వీలు లేదని గట్టిగా గేట్లు వేసేసుకున్నారట. గట్టిగా గేట్లు వేసేసుకున్నారట. వేసేసుకోగా ఇప్పుడు వీరందరూ దేవునికి మొరపెట్టారు, ప్రభా కనాను పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తానన్నావు కదా, అక్కడ కష్టపడిన ఇల్లులు ఇస్తానన్నావు కదా, ఎంతో శ్రేష్టమైన పట్టణం ఇస్తానన్నావు కదా, ఇప్పుడు మరి యెరికో వారు వెళ్ళనిస్తలేదు, ఏం చేయమంటావు నాయన అని అంటే అప్పుడు దేవుడు చెప్పాడు, మీరేమి చేయొద్దు, కానీ మీరు చేయవలసిన పని ఏంటనంటే యెరికో చుట్టూరు ఏడు సార్లు ఏడు రోజులు తిరగండి అన్నాడట. ఎన్ని సార్లు? ఏడు సార్లు యెరికో చుట్టూరు ఏం చేయాలంటండి? మొదటిసారి ఒక రోజున ఏడు రోజులు, మొదటి రోజు ఒకసారి తిరిగేసి వచ్చేయండి, రెండో రోజు ఒకసారి తిరిగేసి వచ్చేయండి, మూడో రోజు అలా తిరిగేసి వచ్చేయండి, ఏడు రోజులు అలా తిరిగేసి ఏడో రోజు ఏడు సార్లు తిరగండి అని చెప్పాడట. తిరగండి అన్నారు. వారు ఏం చేశారంటే ఆయన చెప్పినట్టుగా తిరిగారట. తిరగటాన్ని బట్టి వచ్చిన మేలేంటి తెలుసండి ప్రియులారా? తిరిగితే వచ్చిన మేలు ఏంటనంటే ఎవరూ కూడా ఏ గుణపము తీసుకోకుండా, ఏ సమిటి తీసుకోకుండా, ఏ క్రేను లేకుండా గోడలన్నీ వాటికి ఏమైనాయి అని అంటే కూలిపోయినాయి. దేవునికి స్తోత్రం. మనం అదే చదువుకున్నాం ఇక్కడ. కనుక వారు కేకలు వేయగా, వారు బాకా ఊదగా, యెరికో గోడలు తానుకు తానే ఆ గోడలకు గోడలు ఏమైపోయినాయంటే కూలిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎంత చక్కని మాట తెలుసండి. వారు గేటు తెరవనకుండా గేటును మూసివేశారట, గట్టిగా తలుపు పెట్టేసుకున్నారట. తలుపు పెట్టేసుకుంటే వారు దేవుని దగ్గర మొరపెట్టగా దేవుడు చేసిన మేలు ఏంటనంటే, కనుక గేట్లు తెరవమని మా మా ఊర్లోంచి వెళ్ళటానికి వీల్లేదని చెప్పిన వారు గేట్లు ఇప్పుడు ఏమైనా తెలుసా? నేను పాఠంలోకి వస్తున్నాను, ఒక ఏడు విషయాలు చెప్పాలని ఇదంతా చెప్పుకొస్తున్నాను. ప్రియులను గమనించండి. ఒకసారి ఒక రాజు అన్నాడు, ఒరే మీరు మా ఊరికి వచ్చారంటే మీ కుడుగుడ్లు పీకేస్తాను అన్నాడు రాజు. ఏమన్నాడు? మీ కుడుగుడ్లు పీకేస్తామన్నాడు. పీకేస్తానన్న రాజే ఏమ రాజే ఏం చేయబడిందనంటే ఐదు ఐదు దేశపు రాజులను ఇశ్రాయేలు ప్రజల మీదకి వస్తే వారందరినీ పట్టుకొని వారి పాదపీఠం వారి తలకాయ మీద తలకాయ తలకాయ మీద కాలేసి ఐదుగురు రాజులను పీకులు కోసారట. ప్రియులు గమనించండి, వీరు ఏమన్నారు? తిడుతున్నాను అనుకుంటున్నారు ఏంటి? ఈ రాజు ఏమన్నాడు తెలుసా? మీ ఎంత చూస్తానని చెప్పినాడే ఇప్పుడు ఎక్కడ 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 వచ్చిన వాళ్ళ తలకాయలనంటే ఇశ్రాయేలు పాదాల దగ్గరికి వచ్చి. ఇక్కడ కూడా అదే జరిగింది. ఊరు దాటి వెళ్ళటానికి వీలు లేదని చెప్పిన వీరు మొత్తం ఊరు ఏమైపోయింది? నేలమట్టం అయిపోయింది. కనుక నేలమట్టం అయిపోతే ఆ ఊరు ఆ ఇళ్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయారండి ప్రియులారా. ఆ గోడలు ఎంతంత గోడలు అంటే అండి, ఒక రథం అంట వెళ్ళొచ్చంట, ఒక రథం రావచ్చంట. అంటే గుర్ర రథానికి ఏడు గుర్రాలు ఉంటాయండి. అంటే ఏడు గుర్రాలంత రథం వెళ్ళొచ్చు, ఓ రావచ్చు. అంత ప్రహారీ అంటండి. అంత ప్రహారీ మీద ఇల్లులు ఉన్నాయండి. అంత ప్రహారీ మీద అంత ప్రహారీని వారు ఏ గుణపం వాడుకోకుండా, ఏ సొత్తు వాడుకోకుండా ఇట్టునే కూలిపోయినాయండి. అలా కూలిపోవటానికి వారు చేసిన పనులు ఏంటో మనం చదువుదాం. ఈరోజు దేవుని బిడ్డలకు గమనించండి, యెరికో లాంటి సమస్యలు మనకు కూడా వస్తాయి. యెరికో లాంటి ఆ యెరికో ప్రహారీ లాంటి అడ్డుగోడలు మనకు వస్తాయి. మనం ఎదగకుండా చేయటానికి, మన బిడ్డలు ఎదగకుండా ఉండటానికి, మనము అభివృద్ధిలోనికి రాకుండా ఉండటానికి ఎన్నో ఆటంకాలు సాతాను గాడు మనకు వేస్తానే ఉంటాడు. ఈ ఆటంకాలన్నీ తొలగాలంటే నీ వల్ల అవదు, నీ తెలివి సరిపోదు, నీ శక్తి సరిపోదు, నీ బలము సరిపోదు, నీ డబ్బు సరిపోదు, నీ పొలుకుబడి సరిపోదు. ఇవన్నీ కోలాలనంటే ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? వారు ఏం చేశారో మనం అది చేయాలి. వారు ఏం చేశారట అని అంటే చదువుదాం చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం చేస్తాను. ఒక ఏడు విషయాలు టకటక చెప్పి, యెరికో గోలు యెరికో గోలు కూలిపోయినట్టుగా ఈరోజు మనకున్న సమస్య కూలిపోవాలనంటే, యెరికో లాంటి కష్టం అది ఏదవుతుందో ఆ సమస్య కూలిపోవాలంటే ఇలా ఇలా వినండి వినండి వినండి. ఒకవేళ అప్పులే కావచ్చు, ఒకవేళ అనారోగ్యమే కావచ్చు, ఒకవేళ నిందపోలే కావచ్చు, బిడ్డలు లేని పరిస్థితే కావచ్చు, లేకపోతే ఏమేమో పరిస్థితి కావచ్చు, అది ఏదైనా నా ఈ ప్రభు ఎదుట నీకు దేవుడు దాన్ని నా నేలమట్టం చేసి నీకు విజయాన్ని కలుగజేస్తాడు. ప్రియులారా, ఏ విషయంలో కుంగుతున్నావో, ఏ విషయంలో నలుగుతున్నావో, ఏ విషయంలో దుఃఖపడతా ఉన్నావో, నీ ప్రయత్నాలు సఫలం కావటం లేదేమో. ఈరోజు సఫలం అవ్వాలంటే ఇలాగూ చేస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ నీకు తలమిక్కులుగా ఉన్న సమస్య నీ పాదాల దగ్గరకు వచ్చేలాగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. అలా చేయాలని అంటే వారు ఏం చేస్తారంటే యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయంలోకి వద్దాం. మొదటి మాట ఏంటంటే పన్నెండవ వచనం.
ఉదయమున
యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండు. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు మందసం యెహోవా మందసమును ఎత్తుకుని మోసిరి.
యెహోషువ లేవ యాజకులు యెహోవా మోసిరి. ఏడుగురు యాజకుల కొమ్ము బోరలు ఏడు కొమ్ములు
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్మును బోరలు ఏడు ఏడు కొమ్ములను పట్టుకుని నిలవగా యెహోవా మందసము ముందుగా నడుచుచు బోరలు ఊదుచు వచ్చిరి.
నిలువక యెహోవా మందసము ముందుగా నడు బోరలు ఊదుచు వచ్చిరి.
అమ్మ ఒకటి ఒకటి చెప్తాను వినండి. ఒకటి, యెరికో గోడ కూలిపోవటానికి మొదటి కారణం ఏంటనంటే యెహోషువ ఉదయమనే లేచాడట. ఆమె ఎప్పుడు లేచాడు అంటే జయం రావాలంటే యెహోషువ ఉదయమనే లేచినట్టుగా మనం ఎప్పుడు లేవాలి? మనకు సమస్య కూలిపోవాలనంటే, మన ఇబ్బంది కూలిపోవాలంటే, మన కష్టం కూలిపోవాలంటే, మనకు మనకు విజయం రావాలంటే మనము నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? ఉదయమనే లేవాలి. లేచి ఏం చేయాలి? దెబ్బలు పెట్టుకోవాలి పక్కింటి వాళ్ళతో కనుక సీపు పెట్టుకుని వారితో వీరితో వెళ్ళాలి కాదు. ఉదయం లేచి ఏం చేయాలనంటే ఆయన పాదాల దగ్గర, ఆయన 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 పాద సన్నిధానంలో ఆయన దగ్గర మనము మోకరించాలి. దేవుని వాక్యం చెప్తా ఉంది ఏంటి తెలుసా ప్రియులారా? దానియేలు సింహం బోనులో వేసినప్పుడు సింహాలు దాని దానియేలుని ఏమీ చేయలేకపోవటానికి కారణం ఏంటనంటే దానియేలుకు ఒక అలవాటు ఉంది. ఏంటనంటే దానియేలు ముమ్మారుగా దేవుని సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేయటం అలవాటు. కనుక ప్రార్థన చేయొద్దన్న విషయం వినపడినప్పటికీ ఆయన మేడపైకి వెళ్ళి కనుక తలుపు తీసుకుని, కిటికీ తలుపులు తీసుకుని మోకరించి యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తాడు. జరిగిన విషయం ఏంటో తెలుసా? సింహం బోనులు అతను వేసేగా ప్రియులారా, సింహాలు ఎదుట ఆ సింహాలు కూడా అతను ఏమి చేయలేకపోవటానికి కారణం దానియేలుకు ఒక అలవాటు ఉంది. ఏంటనంటే అతడు దేవుని ఎదుట మోకరించే అలవాటు. ఏం అలవాటు? దేవుని ఎదుట మోకరించే అలవాటు. ఈరోజు సమస్యలన్నీ తీరాలనంటే ఉదయం లేచి ఆయన ఎదుట ఏం చేయాలి? ఆయన ఎదుట నువ్వు మోకరిస్తే అవన్నీ నీ ఎదుట సాగిలు పడతాయి. ఏవన్నీ? లోకంలో ఉన్న సమస్యలన్నీ నీ ఎదుట సాగిలు పడతాయి. అది ఏదైనా సరే అవన్నీ నీకు సాగిలు పడాలనంటే ఉదయం లేచి ఆయన ఎదుట ఏం చేయాలి? సాగిలు పడాలి. ఉదయమున లేచారట. కీర్తనలో నాలుగో అధ్యాయంలో దావీదు అంటాడు, నేను ఉదయమున లేచి నా కంఠస్వరం, ఐదో అధ్యాయం నాలుగో అధ్యాయంలోను కనుక ఉదయమున లేచి నా కంఠస్వరము నీకు నేను వినిపించదను. కనుక ప్రియులరా అన్న మాట మనం చదువుతా ఉన్నాం.
చదువమ్మా, ఐదో అధ్యాయం అనుకోండి, మూడో వచనం.
యెహోవా యెహోవా ఉదయమున ఉదయమున
యెహోవా ఉదయమున, దావీదు చెప్తున్నాడు, యెహోవా నేను ఉదయమునే నా కంఠస్వరమును నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని.
నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన సన్నిధిని సిద్ధము చేసి సిద్ధము
ఏ ఏం చేశాడట? ఉదయమున లేచి నా ప్రార్థనని సిద్ధము చేసి కాసుకుని ఉన్నా.
కాచి.
చూసారా, దావీదు వర్ధిల్లట. ఇంకొక విషయం చెప్పనండి, దావీదు రోజుకు ముమ్మారు దేవుని సన్నిధానంలో ప్రార్థించేవాడు. రాజు అవక్యతం, రాజు అవక్యతం ముమ్మారు దేవుని స్తుతించేవాడట. ఎవరు? రాజు అయిన తర్వాత ఏడు సార్లు దేవుని స్తుతించేవాడట. మనం ఏం చేస్తాం? రివర్స్ మాట. ఏమి ఉద్యోగం లేనప్పుడు, ఏమీ లేనప్పుడు, ఐశ్వర్యం లేనప్పుడు, ఘనత లేనప్పుడు, పిల్లలు లేనప్పుడు ఏడు సార్లు మోకరిస్తాం రోజుకి. ఉద్యోగం వచ్చి ఐశ్వర్యం వచ్చి అన్ని వచ్చిన తర్వాత రోజుకు ఒకసారి మోకరిస్తాం కష్టమే కదండి ప్రియులరా. కానీ దావీదు జీవితంలో తాను ఎక్కడా కూడా అపజయం పొందలేదు. ఎవరైనా గొర్రెలు కాసుకునేవాడు. కనుక అంత జయం పొందటానికి కారణం ఏంటనంటే, అతనిలో ఉన్న ఒక అలవాటు ఏంటనంటే, అతడు అభివృద్ధి అవక్యతమేమో మూడు సార్లు మోకరించాడట. అభివృద్ధి అయ్యే కొలది ఏడు సార్లు మోకరించాడు. మనం కూడా అభివృద్ధి అయ్యే కొలది ఆయన పాద సన్నిధానంలో మనం ఏం చేయాలంటే మోకరించాలి. కాబట్టి ఉదయమునే వారు లేచారు కాబట్టి, వారు ప్రార్థించారు కాబట్టి యెరికో గోడ కూలిపోయి. ఈరోజు నీ సమస్య తీరాలనంటే, నీ సమస్యలు తీరటానికి తీరాలనంటే ముందుగా నువ్వు ఉదయమున లేచి ఆయన సన్నిధానంలో మోకరించాలి. ఒకటి, రెండు చదువుదాం చూడండి. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయంలోకి వద్దాం. ఆరో అధ్యాయంలో మనం చదివితే, యెహోవా మందసమును ఎత్తుకొని యాజకులు ముందు నడవాలట. మందసం అనగా దేవుడే. అమ్మ, మందసం అంటే ఏంటి? దేవుడే. కాబట్టి దాంట్లో మూడు వస్తువులు ఉంటాయి. ఏంటనంటే, వివరించడానికి అంత సమయం లేదు కానీ ముందుకు వెళ్ళిపోయింది. మూడు వస్తువులు ఏంటనంటే, మన్నా వడ్డించిన గిన్నె, సరే కింద పైన మొత్తానికి చెబుదాం. మన్నా వడ్డించిన గిన్నె, అహరోను చేతి కర్ర, ప్రభు ఇచ్చిన పదాజ్ఞలు, పలకలు. ఈ మూడు దేనికి సాదృశ్యంగా ఉన్నాయనంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యమే పలకలకు సాదృశ్యంగా ఉంటే, మన్నా వడ్డించిన జీవాహారమును నేనే అని చెప్పాడు యేసు ప్రభు. కనుక నిరీక్షణకు ఆధారమైన చిగురు దేనికి సాదృశ్యం అని అంటే నిరీక్షణకు సాదృశ్యం. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు కనుక అన్నారు, యెషయా మొద్దు నుండి చిగురు. యేసు ప్రభు వారు ఏమన్నారు? పచ్చని చెట్టుకి నాకే ఎంత కష్టం వస్తే మీకు రాదా అని అన్నాడు. అంటే ఆయన దేన్ని పోల్చుకున్నాడు? చెట్టును చిగురును పోల్చుకున్నాడు. కాబట్టి నేను ఇప్పుడు ఎలాగ అంటున్నాను, ఆ పెట్టులో ఉన్నది ఎవరనంటే దేవుడే. కాబట్టి దేవుని కలిగి ఉండి వారు ఉదయం లేచి దేవుని కలిగి ఉండి వారు యుద్ధానికి బయలుదేరారు. ఈరోజు మనం ఏ కార్యక్రమం చేసినా దేవుడు లేకుండా ఏ పని చేయకూడదు. పుట్టినరోజు చేసినా, పెళ్లి రోజు చేసుకున్నా, ఈ రోజుల్లో జరిగిన విషయం ఏంటంటే, ఈ విషయాన్ని ఆలోచించాలి. ఏంటంటే, ఇప్పుడు సిమెంట్ మేస్త్రి కావాలనుకుని ఎవరు రావాలి? మనకు చేతన అవ్వదు. ఎవరు రావాలి? తాపి మేస్త్రి వస్తేనే ఆ పని అవుతుంది. ఐరన్ పెన్ చేయాలంటే ఆ ఆయన వస్తేనే ఆ పని అవుతుంది. ప్రార్థన కూడా ఆ ఆ దైవజనుణ్ణి పిలుచుకోవాలి. అంటే పాస్టర్ గారు దేవుడు ఏమని పోల్చాడు తెలుసా ప్రియులారా? దేవుని సేవకుడు దూతతో సమానం అంట. కాబట్టి నేను గమనించాను, దేవుని సేవకులను పిలిపించుకుని ప్రతి దాని కొరకు ప్రార్థన చేసుకుంటున్న వారి కుటుంబాల్లో వారికి ఏమీ లేకపోయినా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయనంటే దేవుడు వారి విషయాలు, దేవుడి కార్యాలు, ఎప్పుడు వివాహం జరగాలో, ఎప్పుడు ఎవరు జరగాలో, ఏం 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 కలిగి ఉండాలో, కష్టాలు మామూలే, వేదనలు మామూలే, శోధనలు మామూలే, వాటన్నిటిలో దేవుడు దేవుడు జయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మందసాన్ని కలిగి ఉన్నారు. ముందుకు వెళ్ళిపోదాం. తర్వాత కిందకి వెళ్ళి చదివితే వారు బోర్లు పట్టుకున్నారట. ఆమె ఏం పట్టుకున్నారట అండి? బోర్లు పట్టుకున్నారట. బోర్లు పట్టుకుని ఏం చేశారని అంటే ఆ బోర్లను ఊదారట. ఆమె ఆ బోర్లను ఏం చేశారట? మనం కూడా ఈ లోకంలో జయం పొందాలనంటే మనం కూడా బోర్లు పట్టుకోవాలి. ఏమిటా బోర్లు అని అంటే ప్రియులారా, బోర్లు అనగా దేవుని వాక్యం చూడండి, కీర్తనలో ఒక మాట చదువుదాం. కీర్తనలో మనం చదివితే తొంభై రెండవ తొంభై రెండేనా తొంభై రెండవ అధ్యాయంలో ఒక్క నిమిషం అమ్మా నేను తీసుకుంటాను. తొంభై ఎనిమిది అండి, తొంభై ఎనిమిది. రే ఆ వైరు కూడా ఎందుకురా? తొంభై ఎనిమిది అమ్మా, సారీ తొంభై తొమ్మిది పదిహేడు. కీర్తనలు తొంభై తొమ్మిది పదిహేడు. పదిహేడు లేదా అక్కడ ఏమన్నా ఉంటుందనంటే తొంభై ఎనభై తొమ్మిది, నేను తప్పు చెప్తున్నాను, ఎనభై తొమ్మిది లేదా ఎనభై తొమ్మిది చదవమ్మా.
వారి బలమునకు అత్య అతిశయాస్పదము నీవే. నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడు.
నేను తీసుకుంటాను అన్నాడు. ఎనభై ఒకటో కీర్తన తీయలేతే అమావాస్య నాడు పున్నమ నాడు ఎనభై ఒకటినా
అమావాస్య నాడు మూడండి కొమ్ము ఊదుడి.
ఎన్నో వచ్చినరా? మూడు. అమావాస్య నాడును కొమ్ము ఊదుడి, మన పండుగ ఆచరించు దినమందు పున్నము నాడు ఏమూదాలట?
తమ పండుగ ఆచరి పున్నము నాడు కొమ్ము ఊదుడి.
ఎప్పుడెప్పుడు? అమావాస్య నాడు కొమ్ము నాడు, పున్నము నాడు ఏం చేయాలనంటే కొమ్ము ఊదాలట. ఎందుకనంటే మరి కొంతమంది అంటారు ఏంటంటే అమావాస్య నాడు కొన్ని దుష్ట క్రియలు, దుష్ట ఆత్మలు లోకంలోనికి విడుదల చేస్తారట. మీరు అప్పుడప్పుడు చూసారా రోడ్ల మీద కోడిగుడ్లు కొట్టుంటాయి. నిజం, నేను అనుకున్నాను జారిడిచారేమో అనుకునేవాడిని నేను మొన్నటిదాకా. లేకపోతే ఆ మధ్యన కోడిగుడ్లు ఎలా విసిరితే ఆ ఆట ఏమో ఆటల విషయాల్లో ఏమైనా కొట్టుకున్నారేమో అనుకున్న తర్వాత తెలిసింది దాన్ని దేవతలకి ఆహారం పెట్టాడట. ఏంటది? పొలిమరలో చూడండి, అక్కడక్కడ ఈ టైర్ నెలతో దొరుకుతాయి. ప్రియులారా, నేను అంటున్న మాట ఏంటంటే నిజమమ్మా, అబద్ధం చెప్తలేదు. ఈ ఈ కోడిగుడ్లు వేస్తారు అంటే దెయ్యాలకి ఏం పెట్టాడు? ఆహారం పెట్టాడు. అమావాస్య నాడు పున్నమ నాడికి ఎక్కువ కనపడతాయి ఆ గుడ్లు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే ప్రియులారా, ఆ దురాత్మలు ఆడు వదిలేశాడు మాట, నా జోలికి రాకే బాబా అని వదిలేశాడు. మరి అది ఎవరొకరి జోలికి వెళ్ళాలి కదా, అది దారంట పోయి వాడిని ఎవరు నట్టుకుంటుందో పోయిన లేదు. కాబట్టి అవి రాకుండా ఉండాలని మనం ఏం పోతాలి ఇప్పుడు? బోర పోతాం. బోర అంటే ఏంటనంటే మన కంఠమే. అమ్మ బోర అంటే ఏంటి? చిన్నప్పుడు పెళ్ళిళ్ళకి బోర్లు పెట్టుకుని వచ్చేవారు కదా, తోత బోర్లు పెళ్ళిళ్ళకి వాయించేవారు. ఆ బోర ఊదితే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దముతో మనం ఏం చేయాలి? బోర. కనుక దేవుని వాక్యం చెప్తా ఉంది, సీయోను కుమార్తెలారా రోదన చేయటం అంగలార్పు విద్యను నేర్చు. ఎందుకనంటే వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గములలో యవనస్తులు లేకుండా మరణం ఏమవుతుందంట, కిటికీ. కాబట్టి అది మన ఇళ్లలోనికి రాకుండా ఉండాలంటే మనమే పోదాలి, బోర వద్దాలి. ఏమిటా బోర అని అంటే మన కంఠమే. చూడండి, కొంతమంది ప్రార్థన చేయండి అంటే ఎలా చేస్తారో తెలుసా? ప్రార్థన ఎప్పుడు అలా చేయకూడదు. నా ఇంకా చూడండి, కొంతమంది ప్రార్థన చేయమంటే అని అలా చేయకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే నీ నోరు బాగుగా తెరవము, నువ్వు ఎంతగా తెరిస్తే అంతగా అంత అవసరం తీరుస్తాడు. ప్రియులారా, పిట్టలు చూడండి, ఆహారం పట్టుకొచ్చినాడు తల్లి, అంత నోరు తెరుస్తుంది పిల్ల. కానీ దాని ముక్కు ఎంత ఉంటుంది, ఆహారం ఎంత ఉంటుంది. ప్రియులారా, అంత నోరు ఎందుకు తెరవాలని అంటే ఆ పిల్ల తల్లికి చెప్పగానే చెబుతుంది ఏంటనంటే నాకు ఇంకా ఆకలి అవుతుందని చెప్తుంది. అప్పుడు తల్లి వెళ్ళి ఏం చేస్తుంది అని అంటే ఆహారం తెస్తుంది. మనము కూడా దేవుని సన్నిధానంలో ఎంత అరిసి ప్రార్థన చేస్తామో అంతగా దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఒకసారి యేసయ్య యెరికో పట్టణానికి వెళుతా ఉన్నారట. వెళుతున్నప్పుడు పుట్టిన మొదలుకొని గుడ్డివాడంట. అతను తీసుకొని తావు పక్కన కూర్చోబెట్టేవారు. వెళ్ళేవాడిని వచ్చేవాడిని అడుక్కుంటా ఉన్నాడు. ఒకరోజు విస్తారంగా యేసయ్య వెళ్తా ఉన్న ఆ జన సమూహంలో ఒకరిని ఆఫ్ చేసి యేసయ్య వెళ్తున్నారు, వెనకాల ప్రజలు వెళ్తా ఉన్నారు. ఒకరిని ఆఫ్ చేసి అన్నాడు, రే కనుక ఏంటి అలరేంటి గొడవ ఏంటి అని అంటే అప్పుడు చెప్పారు. ఏమన్నారంటే, నజరేయుడైన యేసు మన ఊరు వచ్చాడు, నీకు తెలవదంటే నాకెవరో చెప్తే కదరా తెలుస్తాకి అని. అప్పుడు గుడ్డివాడు ఏం చేశాడు అని అంటే కేక వేశాడట. యేసయ్య వెళ్ళిపోతున్నాడు, కేక వేశాడట. ఏమని వేశాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించు నాయనా అని కేక వేశాడట. అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, ఏ ఉరకా ఉరుకో, నీలాంటి వాళ్ళ గురించి వచ్చాడు అనుకుంటున్నావు, ఊరుకో అని అంటే ఆడేం చేశాడు తెలుసా? మరి బిగ్గరగా కేక వేసి యేసును పిలవగా యేసు నిలిచి వాడిని పిలిచి వారు అక్కర ప్రభు తీర్చాడట. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ఆ గుడ్డివాడు అక్కర తీర్చడానికి కారణం ఏంటనంటే, యేసయ్య నిలవటానికి కారణం ఏంటనంటే యేసయ్యను వాడు పిలిచాడు. ఊరుకోమన్నా కానీ ఏం చేశాడు? మరి బిగ్గరగా కేకలు వేసి. ఈరోజు అలాగ అరవాలి, బోర శబ్దం వచ్చినట్టు అరిస్తే దేవుడు మన అక్కడ కూడా తీరుస్తాడు. ఈరోజు అరుద్దాం ప్రభు సన్నిధానంలో. కనుక దెబ్బలాటలో కదా అరుస్తాం, మన వాళ్ళకి అక్కడ వస్తుంది స్వరం, ఇక్కడ రాదు. ఎక్కడ? ప్రార్థనలో రాదు. ప్రియులారా, అక్కడ కాదు, దేవుని సన్నిధానంలో కంగలార్పు అంగలార్పు కలిగి ప్రార్థన చేస్తే దేవుడు సహాయాన్ని చేస్తాడు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నా జీవితాన్ని దేవుడు అట్టేశారనుకోండి, అట్టు ఇప్పుడు యాభై రూపాయలు మినపట్టు తణుకులో అట్టు వేసిన తర్వాత అలాగే ఉందనుకోండి, దాని ప్రయోజనం కాదు. అట్టుని ఏం చేయాలి? తిరగేయాలి. తిరగేస్తుంది యాభై రూపాయలు. తిరగేయకపోతే ఎవరు డస్ట్బిన్లో పడేయాలి, ఎవరు తీసుకోరు. అట్టు వేసిన తర్వాత ఏమవ్వాలి? దేవుడు నా జీవితాన్ని వేసిన అట్టుని తిరగబెట్టినట్టుగా నా జీవితాన్ని తిరగబెట్టాడు. అలా తిరగబెట్టడానికి ప్రయోజనకరంగా ఆస్వాదకరంగా చేయడానికి కారణం ఏంటంటే, నేను ఆయన సన్నిధానంలో అంగలార్చడం నేర్చుకున్నాను, కన్నీరు కార్చడం నేర్చుకున్నాను, ఆయన సన్నిధానంలో మోకరించడం నేర్చుకున్నానండి. నా జీవితాన్ని ఎలా ఉన్న దాన్ని అలా తిప్పాడు. ప్రియులారా, నేను నేను అనుభవంతో చెప్తున్నాను, ఈరోజు మన జీవితాల్లో కార్యాలు జరగాలంటే అంగలారుద్దాం, బోర శబ్దం వచ్చినట్టుగా అరుద్దాం. అది ఏ సమస్యని ప్రభు తీరుస్తాడు. ఆయన సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. ఒక్కసారి ప్రభుకి నీకు కలసం కుదిరిందా, ఆయనతో సహవాసం కుదిరిందా, ఇంకా నిన్ను ఆఫ్ చేయటం ఎవరి వల్ల కాదు. నా మాట అర్థమైందండి? ఒక దేవునితో నీకు ఆయనకి ఏమవ్వాలి? ఆ సంబంధం కలిగే వరకే ఆశీర్వాదాలు స్లోగా అవుతాయేమో. ఒక్కసారి ఆయనతో కలిసావా, ఆయన మీద ఆయన నీకు ఆయన ఆయన మీద నీకు విశ్వాసం, ఆయన మీద నీకు నమ్మకం కుదిరిందా, ఇంకెవరూ కూడా ఆపలేరు. కాబట్టి అది అది కలిగే వరకు మనం ఆయన మీద విశ్వాసం ఉంచి కొనసాగించినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి, అక్కడికే మనం వద్దాం. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చదువుదాం. వారు కేకలు కేకలు వేశారట. సరే, ఆరో అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటున్నాడంటే యెహోషువ, దేవుడు యెహోషువతో ఏం చెప్పారంటే, యెహోషువతో చెప్పిన మాట ప్రకారం యెహోషువ చెప్తున్నాడు, నేను అరవమన్నప్పుడు అరవండి, ఊదమన్నప్పుడు ఊదండి, నేను చేయమన్నట్టుగా చేయండి అన్న, మీరు చెప్పినట్టుగా కాదు.
అరవండి.
యెహోషువ అంటున్నాడు, నేను ఏది చెప్తా ఆ మాట చదువమ్మా, ఇందాక చదువుకున్నాం కదా, పదవచనం, యెహోషువ గ్రంథం ఆరో చెప్పండి. యెహోషువ మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పిన దినము వరకు మీరు కేకలు, నేను చెప్పిన పని చే చేయొద్దంటే అమ్మ చెప్ప, చేయొద్దంటే ఏమంటే వేయాలి. మన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేయండి అన్నప్పుడు బైబిల్ చదువుతారు, కనుక పాటలు పాడదామన్నప్పుడేమో ఇంకోటి ఏదో చేస్తారు. ప్రియులారా, అలా కాదు. చేయవలసిన పని ఏంటంటే ఎప్పుడు ఏది చేయమంటే అది చేయాలి. అలా చేసినప్పుడు ప్రియులారా మీ జీవితం ధన్యమవుతుంది, అభివృద్ధి చెందుతారు, మీరు దేవుడు అద్భుత కార్యాన్ని దేవుడు చేస్తాడు అనే విషయాన్ని తెలియపరుస్తుంది. నా సమయం అయిపోతుంది ప్రియులారా, అయిపోయింది. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉన్నాయి, నేను ముగిస్తున్నాను. ఆయన యెహోషువ చెప్పినట్టుగా వారు చేశారు. తర్వాత మనం చూస్తే కనుక దేవుని వాక్యంలో చెప్ వారు చెప్పినట్టుగా చేశారు. ఏడు సార్లు తిరిగారట. ఆమె ఎన్నిసార్లు? ఏడు సార్లు. ఏడు సార్లు. ఇంకొక విషయం గమనించాలి అమ్మ, ఎక్కడైనా అవుతుందంటారా?
రాష్ట్రపతి గారు బిల్డింగ్లో ఒకసారి పడేస్తా పడేస్తూ ఉంటారు. ఆయన పని మళ్ళీ కట్టడానికి చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు మనల్ని అందరినీ అది పడిపోవాలని ఏడు సార్లు తిప్పించాడు అనుకోండి, పడుతుందా? ఇల్లు పడిపోద్దా? తిరగమంటే మనం తిరుగుతామా? కానీ వారు తిరిగారు. యెహోషువతో యెహోషువ యెహోషువతో దేవుడు చెప్పగా ప్రజలు యెహోషువ ప్రజలతో చెప్పినప్పుడు ప్రజలు ఏం చేశారు? అసాధ్యమైన కార్యాలు దేవుడు చేయాలంటే ఆయన ఏం చెప్పాడో అది చేయాలి. అంతే, లోబడాలి అంతే. లోబడినప్పుడు దేవుడి కార్యాన్ని చేస్తాడు. ప్రియులారా, అది మనకి ఎలా ఉంటుందని అంటే తింగరతనంగా ఉంటుంది, కానీ దాన్నే దేవుడి కార్యాన్ని చేస్తాడు. ప్రియులారా, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. నేను ప్రార్థనకి రాత్రులు వెళ్ళి వస్తూ ఉంటానండి. ఉపవాస కోటాలకు వాటికి ఎట్లకి వెళ్తాను. వెళ్ళిన చోట మంచి భోజనం పెడతారు. మీటింగ్ అవుతే పదకొండున్నర పది పదకొండు అవుతుంది. భోజనం పెట్టినాడు పదకొండున్నర అవుతుంది. మళ్ళీ పెట్టిన భోజనం మామూలు భోజనం పెడతారు, సారేజ్ పెడతారు? కాదండి, కాదు. ఎన్ని ఐటెంలు వాళ్ళు చేయగలరు, వాళ్ళకి ఎన్ని ఐటెంలు చేయటం వచ్చా అవన్నీ చేసేస్తారు. అవన్నీ మా ఎదురుగుండా పెడతారు. రొయ్యలు, పలావు, బిర్యానీ ఇవన్నీ పెడతారు. ఇవన్నీ తినాలి. ప్రియులకు గమనించాను, నేను అంటున్న మాట ఏంటో చెప్తున్నాను. ఇవన్నీ తినాలి. కానీ నేను అంటున్న మాట ఏంటో తెలుసా? ఎప్పుడూ కూడా తినొచ్చినా ఎప్పుడు ఆప్టింగ్ అవ్వలేదు. రాత్రి ఒంటి గంట తినే దొమ్మ ఎవరికైనా ఉందే మాట చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఒంటి గంట తిరిగి అరిపి అరి అరిగించుకునే వాళ్ళు ఉన్నారా? కానీ మాకు ఎడుతున్నారు. ఒంటి గంటకు పెడతారన్నమాట. అమ్మ మీకు నమస్కారం అంటే ఎనరో ఒంటి గంటకు భోజనం పెడతారు రోజు. అదే అదే మధ్యాహ్నం ఈయన వచ్చాడు ఒకసారి కనుక ఎన్నింటికి పెట్టారు తెలుసా అండి? ఒంటి గంట పావు తక్కువ పన్నెండున్నర, పన్నెండు పన్నెండు పావుకి పెట్టారు. నేను అంటున్న మాట ఏంటి తెలుసా? అరగదు, నిజమే. ఇప్పుడు చపాతీలలో తిరుచుకుని తినవలసి వస్తుంది, అరగదు. ఆ టైం తింటే అరగదు. దేవుని పని మీద వెళ్ళాం కనుక దేవుడు అరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. నేను అనేది అది అర్థమైందా? అనేది ఏంటంటే దేవుని పని కొరకు నువ్వు ఏది చేసినా అది అనారోగ్యమైన దాన్ని ఏం చేస్తాడు చెప్పాలి? అనారోగ్యమైన దాన్ని ఏం చేస్తాడు? ఆరు ఉదాహరణ చెప్తున్నానండి ప్రియుల, నేను తినేతానని కాదు. నేను అంటున్న మాట ఏంటంటే ఉదాహరణ, దేవుని పని కొరకు కాళ్ళు లాగేస్తున్నాయి నిజమే. ఇక్కడ నుంచి అక్కడ దాకా నడిచి వెళ్తాం, కాళ్ళు లాగితే నువ్వు నడిచి వెళ్తే దేవుడు కాళ్ళు లాగకుండా దేవుడి సహాయాన్ని చేస్తాడు. అది దేవుడు చేసిన కార్యం. కానీ ముందు మనం ఏం చేయాలి? వెళ్ళాలి, బయలుదేరాలి. కనుక మనం బయలుదేరినప్పుడు ఆయన చెప్పింది చేసినప్పుడు దేవుడు మన జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. చివరిగా వారు శపించబడిన దానిని తీసుకోవద్దు అన్నాడు. అన్నాడు అమ్మా, యెరికోలో శపించబడిన దాన్ని ఏం చేయొద్దు, తీసుకున్నాడు. ఎవరు? ఆకాను. ఆకాను తీసుకున్న వాళ్ళు ఏమయ్యాడు? శపించబడ్డాడు. కాబట్టి ఈ లోకంలో శపించిన దాన్ని మనం ఏం చేయకూడదు, ముట్టుకోకూడదు. ఈ లోకంలో కొన్ని ఉన్నాయి శపించబడిన క్రియలు, ఆ క్రియలు మనం ముట్టుకోకూడదు. ముట్టుకుంటే అది మనలోకి వస్తే, మన ఇళ్లలోకి వస్తే మనం కూడా ఏమవుతాం?
శాపగ్రస్తులం అవుతాం. అది ఏదైనా సరే దేవునికి ఇష్టం కానిది ఏదవుతుందో దాన్ని మనం ఈరోజు తీసేసుకోవాలి. ప్రభువైన యేసు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు సిలువవేయబడి రక్తము కార్చి చనిపోయి సిలువలో ఏలాడబడి కేక వేసి ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని జయించి మరణ ముళ్ళుని చేసిన ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నా యొద్దకు రండి, నేను లోకాన్ని జయించాను, నేను మిమ్మల్ని కూడా జయశీలుగా చేస్తానని చెప్తున్నాడు. ఆయన మాట విని ఆయనకు సరె సరెండర్ అవుదాం, ఆయన మాటకు విధేయులు అవుదాం, ఆయనకు లోబడదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలకి పాత్రమవుదాం. చెప్పండి, వారు ఉదయమున లేచారు, యెహోషువ చెప్పినట్టుగా చేశారు, బోరలు ఊదారు, యెరికో చుట్టూరు ఏడు సార్లు తిరిగారు. వారు శపించబడిన దాన్ని తీసుకోవద్దు అన్నారు, మనం తీసుకోకూడదు కనుక ఆ నియమాలు కలిగి వారు ఎప్పుడు కేకలు వేయమంటే అప్పుడు కేకలు వేశారు, ఎప్పుడు పాడమంటే అప్పుడు పాడారు, ఎప్పుడు స్తుతించమంటే అప్పుడు స్తుతించారు. అలా చేశారు కాబట్టి వారికి జయం వచ్చింది, యెరికో దాటి అవతలకి వెళ్ళిపోయారు. మనము కూడా అలాగుండి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. మన ప్రియులు తాటిపత్తి విజయశేఖర్ గారు, అంజలి గారు, వారి కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దామండి. వారికున్న అక్కర్లు ఏమవుతున్నాయో అవి ప్రభు తీర్చలాగున వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని ఆశీర్వదించలాగున, వారిని అభివృద్ధి.